హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నాండి. మరి ఈ రోజు అయితే ఎప్పటిలాగా న్యాచురల్ హోమ్ రెమెడీస్ కాకుండా ఒక మంచి సూపర్ ట్రిక్ని మీ అందరికీ షేర్ చేయబోతున్నాను. చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ లేడీస్కి అయితే ఈ వీడియో అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేసేయండి. అలానే వీడియో మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మరిన్ని హోమ్ రెమెడీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ ట్రిక్ ఏంటనే చూసేద్దాం, వచ్చేసేయండి. అండి. ఈ చిన్న ట్రిక్ తోటి మనం చాలా ఈజీగా ఇంట్లోనే ఐబ్రోస్ని షేప్ చేసుకోవచ్చు. దీనికోసం ప్రతిసారి పార్లర్స్కి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పని లేదు. ఇప్పుడైతే ఈ ఐబ్రోస్ ఇంతకుముందు థర్టీ ఫార్టీ ఉండేది, ఫిఫ్టీ సిక్స్టీ సెవెంటీ వరకు వెళ్ళిపోయింది అనమాట. ఒక్కసారి అంటే ఏమో కానీ ప్రతిసారి మనం ఐబ్రోస్ అనేవి షేప్ చేయించుకుంటూనే ఉంటాం కాబట్టి చాలా డబ్బులు వేస్ట్ అవుతూ ఉంటాయి. అందుకని అలా కాకుండా ఎవరి హెల్ప్ లేకుండా మనం ఓన్గా మనం ఇలా ఐబ్రోస్ అనేవి ఈ సింపుల్ ట్రిక్ తోటి చేసుకోవచ్చు. మరి ఇది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తా. దీనికోసం ఫస్ట్ అయితే ఒక డోలో టాబ్లెట్ కానీ లేదంటే పారాసిటమాల్ టాబ్లెట్ కానీ ఒకటైతే తీసుకోండి. తీసుకున్న ఈ డోలో టాబ్లెట్ని చక్కగా ఓపెన్ చేసేసుకొని ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా ఒక పేపర్లో పెట్టేసి మెత్తగా పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. స్మూత్, వీలైనంత స్మూత్ పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. ఈ డోలో టాబ్లెట్ పౌడర్ ఎందుకు, అలానే దీనివల్ల యూజ్ ఏంటి, దీనికి మన ఐబ్రోస్కి సంబంధం ఏంటి అని చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు కదండి. అస్సలు కన్ఫ్యూజ్ అవ్వకండి, నేను వీడియో లాస్ట్లో ఖచ్చితంగా చెప్తాను మీకు, ఓకేనా? చూసారు కదండి, ఇలా టాబ్లెట్ని పౌడర్ లాగా చేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇలా బౌల్లోకి వేసుకున్న తర్వాత ఇక్కడ నేను కొంచెం మైదా పిండి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మైదా పిండి అనేది యాడ్ చేసుకుంటున్నా. మీ ఇంట్లో గోధుమ పిండి ఉన్నా ఏదైనా పర్వాలేదు, యాడ్ చేసుకోవచ్చు, ఓకేనా? ఇప్పుడు ఈ రెండింటిని కలిపి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మనం వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇది మనకి పౌడర్ లాగా ఉంటే సరిపోతుంది. ఇక ఇంతే అండి. ఇలా రెడీ చేసుకున్న ఈ పౌడర్ని ఇప్పుడు మనం ఐబ్రోస్కి మంచిగా అప్లై చేసుకోవాలి. ఐబ్రోస్కి అప్లై చేసుకునేటప్పుడు ఏంటి అంటే ఒక ఐబ్రో పెన్సిల్ తీసుకొని మన ఐబ్రో షేప్ ఎలా ఉంటుందో ఆ షేప్ అనేది మనం డ్రా చేసుకోవాలన్నమాట ఐబ్రో పెన్సిల్ తోటి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా చూడండి, ఇంతకుముందు మీరు ఐబ్రోస్ చేయించుకొని ఉంటారు కాబట్టి కరెక్ట్ షేప్ ఏంటనేది మీకు అక్కడ క్లియర్గా అర్థమవుతుంది అనమాట. అదేవిధంగా పెన్సిల్ తోటి మీరు డ్రా చేసుకుంటే సరిపోతుంది. నాకైతే ఐబ్రోస్ అనేవి చాలా పలచగా ఉన్నాయన్నమాట, అందుకే క్లియర్గా చూపించలేకపోతున్నా. బట్ ఐబ్రోస్ ఎక్కువగా ఒత్తుగా ఉన్న వాళ్ళకైతే భలే వర్క్ అవుతుందండి ఈ ట్రిక్ అనేది. సో చూసారు కదా, ఈ విధంగా గీసుకున్న తర్వాత ఇప్పుడు ఏంటి అంటే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, దాన్ని ఒక కాటన్ తోటి లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి మన ఐబ్రోస్ పైన.
చూడండి, ఇలా కళ్ళలో పడకుండా మంచిగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పౌడర్ని ఇక ఇప్పుడు మన ఇంట్లో ఉండే ట్రాన్స్పరెంట్ టేప్, ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా ట్రాన్స్పరెంట్ టేప్ అయినా లేదంటే ఇంకేదైనా టేప్ ఉంటుంది కదా, కొంచెం స్టిక్కీగా గమ్ము స్టిక్కీగా ఉన్న టేప్ ఉంటుంది కదా, దాన్ని అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా టేప్ని కట్ చేసుకొని ఇక్కడ నేను వీడియోలో ఏ విధంగా అయితే షేప్ని బట్టి ఇది టేప్ అనేది అతికించేసి లాగేస్తున్నానో ఈ విధంగా తీసేయాలన్నమాట. చూడండి, మనకి ఎక్స్ట్రా హెయిర్ ఎక్కడైతే ఉంటుందో ఆ హెయిర్ మొత్తం కూడా ఇలా ఈజీగా తీసేయడమే. ఇలా తీస్తుంటే మనకి రూట్స్ నుంచి కూడా చక్కగా హెయిర్ అనేది ఊడొచ్చేస్తూ ఉంటుంది. ఇక్కడ టేప్ పైన చూపిస్తున్నా చూడండి, మనకి ఎంత క్లియర్గా అర్థమవుతుందో హెయిర్ వచ్చేసేది. సో కాకపోతే ఏంటి అంటే ఇది మనం కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలన్నమాట. కొత్తగా చేసే వాళ్ళకి ప్రాక్టీస్ ఉండదు కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అప్పుడు మీరు ఏంటి అంటే హ్యాండ్ పైన పెట్టి ఇలా కొంచెం షేప్ ఎలా అయితే తీసుకోవాలనేది మీకు అర్థమవుతుంది కదా, డ్రా చేసుకొని పెన్సిల్ తోటి అలా మీరు హెయిర్ తీయడానికి అయితే ట్రై చేయండి. డైరెక్ట్గా ఐబ్రోస్ పైన పెట్టి అయితే తీయకండి. మనం హ్యాండ్ పైన ట్రై చేసిన తర్వాత మనం నెక్స్ట్ ఐబ్రోస్ పైన పెట్టేసి మంచిగా హెయిర్ అనేది రిమూవ్ చేసుకోవచ్చు. ఎక్స్ట్రా హెయిర్ అంతా కూడా తీసేసుకొని షేప్ అనేది పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు మనం. నిజంగా చెప్తున్నా అండి, ఇది మనం కొంచెం ప్రాక్టీస్ చేసి చేయగలిగితే కనుక చాలా అంటే చాలా డబ్బులు సేవ్ చేసుకోవచ్చు అనమాట. మనకి కనిపించవు కానీ ఐబ్రోస్కే చాలా ఎక్కువ డబ్బులు ఖర్చు అవుతూ ఉంటాయి. ఎందుకంటే ఇవి మళ్ళీ రీగ్రోత్ అవుతూ ఉంటాయి కాబట్టి. సో మళ్ళీ మనం చేయించుకుంటా అనమాట. ఇంకొంతమంది ఉంటారు, వాళ్ళు ఏంటి అంటే షేవర్ తోటి చక్కగా అది షేప్ చేస్తూ ఉంటారు అనమాట. బట్ అదేంటి అంటే బ్లేడ్ కాబట్టి మనకి నెక్స్ట్ డే మళ్ళీ వెంటనే ఆ హెయిర్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది, చూడడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. అదేంటి అంటే మనం థ్రెడ్తో చేసినట్టు అలానే ఇక్కడ స్టిక్కర్తో లాగేసినట్టు రూట్స్ నుంచి రాదనమాట. జస్ట్ పైన ఉన్న హెయిర్ వరకే మనం షేప్ కోసం కట్ చేసుకుంటున్నాం. అదేమవుతుంది, మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ హెయిర్ అనేది స్టార్ట్ అవుతుంది. అందుకని అది కాకుండా ఇలా స్టిక్కర్ తోటి కొంచెం ప్రాక్టీస్ చేయగలిగితే చక్కగా మీరు ఇంట్లోనే చేసుకోవచ్చు. చూడండి, నా ఐబ్రోస్ అనేవి ఎంత పలచగా ఉన్నా సరే షేప్ అనేది పర్ఫెక్ట్గా తెలుస్తుంది కదా. అదే ఇంకొంచెం ఎక్కువగా ఉన్న హెయిర్ పైన మనం ట్రై చేసామనుకోండి క్లియర్గా అర్థమవుతుంది అనమాట రిజల్ట్ అనేది. ఇలా షేప్ చేసుకున్న తర్వాత ఫైనల్గా కొంచెం మాయిశ్చరైజర్ని తీసుకొని మన ఐబ్రోస్ పైన అయితే అప్లై చేసుకుంటే మనకి కొంచెం మంట లాంటిది ఏమీ ఉండదు అనమాట. ఇలానే సేమ్ ఈ పౌడర్ని అప్లై చేసుకొని మీరు చాలా ఈజీగా ఫేస్ పైన ఉన్న ఫేషియల్ హెయిర్ ఉంటుంది కదా, అన్వాంటెడ్ హెయిర్ కానీ ఫేషియల్ హెయిర్ కానీ ఉంటుంది కదా, అప్పర్ లిప్ పైన, చిన్ పైన, చిన్ సైడ్స్ ఇలా మనకి ఉన్న ఫేషియల్ హెయిర్ అంతా కూడా చాలా ఫాస్ట్గా రిమూవ్ చేసుకోవచ్చు అనమాట. ఈజీగా ఊడొచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా, మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్పాను. అయితే ఫ్రెండ్స్, మీకు నేను స్టార్టింగ్లో చెప్పాను కదా డోలో టాబ్లెట్ వల్ల యూజ్ ఏంటి అనేది వీడియో లాస్ట్లో చెప్తా అని చెప్పేసి. మనం ఐబ్రోస్ని థ్రెడ్తో చేసిన పార్లర్స్కి వెళ్ళి థ్రెడ్తో చేయించుకుంటా ఉంటాం కదా, అలా చేసినా సరే, లేదు అంటే ఇలా స్టిక్కర్తో లాగేసినా సరే మనకి ఏంటి అంటే అందరికీ కాదండి, కొంతమందికి చేసిన ప్లేస్లో మనకి కొంచెం అలర్జీ లాగా మంటలాగా అనిపిస్తుంది అనమాట. అది కామన్ కదా, అయినా సరే మనం చేయించుకుంటూనే ఉంటాం ఐబ్రోస్ అనేవి. బట్ ఇంకొంతమంది స్కిన్ అనేది కొంచెం సెన్సిటివ్గా ఉందనుకోండి, ఆ ప్లేస్ అంతా కూడా కొంచెం కట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది ఒక్కొక్కసారి. అది ప్రతిసారి కాదు, ఒక్కొక్కసారి. అప్పుడు ఏంటి అంటే మనకి ఆ ప్లేస్ అంతా కూడా ఇన్ఫెక్షన్ అవ్వకుండా ఈ డోలో టాబ్లెట్ పౌడర్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. అందుకని ఎటువంటి మార్క్స్ అంటే మచ్చలు లాంటివి లేకుండా చేస్తుంది. ఇంకోటి ఏంటి అంటే మైదా పిండిని వాడాం కదా, మైదా పిండి వల్ల యూజ్ ఏంటి అంటే అది పౌడర్ లాగా ఉంటుంది కాబట్టి మనం హెయిర్కి అప్లై చేసుకున్నప్పుడు మనం ఇలా హెయిర్ని రిమూవ్ చేసేటప్పుడు చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది అనమాట. మనకి ఎక్కువగా పెయిన్ లేకుండా చాలా ఫాస్ట్గా ఊడొచ్చేస్తుంది హెయిర్ అనేది. అందుకని చెప్పి
ఇలా డోలో టాబ్లెట్ పౌడర్ని అలానే కొంచెం మైదా పిండిని మిక్స్ చేసి ఇలా పౌడర్ అనేది రెడీ చేసుకున్నాను అనమాట. మీరు ఇదే విధంగా చేయాలని కాదండి, మీరు ఒకవేళ థ్రెడ్ తోటి మీరు ఐబ్రోస్ని షేప్ చేయించుకున్నా సరే ఈ పౌడర్ అనేది అప్లై చేసుకున్న తర్వాతనే మీరు షేప్ చేయించుకోండి. ఒకవేళ మీది సెన్సిటివ్ స్కిన్ అనుకోండి, ఏ ప్రాబ్లం లేకుండా ఉంటుంది అనమాట. ముందుకి తర్వాతకి మీకు డిఫరెన్స్ ఏంటి అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఇంతకుముందు మీరు చేయించుకొని ఉంటారు కదా, అప్పుడు మీకు ఏ విధంగా అయితే కొంచెం ఇన్ఫెక్షన్ లాగా మంటలాగా అనిపించిందో, తర్వాత ఇప్పుడు ఇది అప్లై చేసుకున్న తర్వాత అది లేకుండా ఎలా ఉందనేది మీకు డిఫరెన్స్ అర్థమవుతుంది. ఓకేనా? చూసారు కదండి, మరి ఇవాల్టి వీడియో అయితే ఇదనమాట. సో నా ఐబ్రోస్ అనేవి ఎంత పర్ఫెక్ట్గా షేప్ అయినాయో మీకు ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది కదా. మరి మీకు ఈ వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చిందని అనుకుంటున్నా. I hope ఈ వీడియో మీ అందరికీ హెల్ప్ అవుతుంది, హెల్ప్ అవ్వాలని కోరుకుంటున్నా. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి అండ్ డెఫినెట్గా ట్రై చేసేయండి. ఇలాంటి మంచి మంచి న్యాచురల్ హోమ్ రెమెడీస్ని, మంచి మంచి ట్రిక్స్ని మిస్ అవ్వకుండా ఉండాలి అంటే తెలుసు కదండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూడొచ్చు. అలానే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేస్తారని అనుకుంటున్నా. వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసేయండి. మరొక మంచి న్యాచురల్ హోమ్ రెమెడీ తోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మీ Jhansi, see to next video. Thank you for watching. Have a nice day. Take care. Bye.